శ్రోతలకు స్వాగతం. సంస్కృతి ఛానల్లో భాగంగా ఈ రోజు నుంచి సంక్షిప్త మహాభారతం వినిపించడం జరుగుతుంది. శ్రోతలందరూ విని ఆనందించగలరని మనవి. శ్రీ రాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. మన భారతదేశాన్ని ఒకానొకప్పుడు జనమేజయుడనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని తండ్రి పరీక్షిత్ మహారాజు. ఈ వంశం వాళ్ళంతా ధర్మం నాలుగు పాదాల నడిచే విధంగా రాజ్యపాలన చేస్తూ వచ్చారు. జనమేజయ మహారాజుకు సోమశ్రవుడనే పురోహితుడు ఉండేవాడు. సోమశ్రవుని మాట వేదవాక్కుగా జనమేజయుడు భావించి నడుచుకునేవాడు. బ్రహ్మజ్ఞానం పొందిన బ్రాహ్మణుణ్ణి సంతోషపెడితే తానెంతో సంతోషిస్తానని పురోహితుడు చెప్పి ఉండటం వల్ల జనమేజయుడు బ్రాహ్మణులందరినీ ఆదరించి గౌరవిస్తూ ఉండేవాడు. ఒక రోజున అతని సభలోనికి ఉదంకుడు అనే బ్రాహ్మణుడు వచ్చాడు. మహారాజు అతనిని గౌరవించి మర్యాదలన్నీ చేసి వచ్చిన పని ఏమిటో చెప్పమని కోరాడు. ఉదంకుడు తన పగ తీర్చుకోవటానికి ఎత్తుగడ వేసి వచ్చిన వాడై ఉండటం వల్ల తన విరోధి అయిన తక్షకుని తన దృష్టిలో ఉంచుకొని, మహారాజా, నాగలోకంలో తక్షకుడు అనే పేరుగల మహా దుర్మార్గుడున్నాడు. వాడే నీ తండ్రిని కాటువేసి చంపాడు. అతడు చేసిన నేరానికి తగిన శిక్ష విధించటం నీ ధర్మం. నువ్వు పాండవుల వంశంలో పుట్టావు. మీ వంశం వారంతా మంచివాళ్లను కాపాడుతూ చెడ్డవాళ్లను దండిస్తూ న్యాయబద్ధంగా ఇంతవరకు పరిపాలిస్తూ వచ్చారు. నువ్వు కూడా ఆ త్రోవలోనే నడుస్తూ ఉండటం వల్ల నాకెంతో ఆనందంగా ఉంది. అయితే నీ తండ్రిని చంపిన తక్షకుని విషయంలో అశ్రద్ధ వహించి ఊరుకోవటం నా మనసుకు బాధ కలిగించటం వల్లనే నీ దగ్గరకు రాక తప్పలేదు. తక్షకుణ్ణి దండించటానికి పూనుకోమని, దానికి మార్గం సర్పయాగం చేయటమే అని గ్రహించు అన్నాడు. ఆ మాటలు విన్న జనమేజయుడు తన తండ్రికి తక్షకునికి విరోధం ఏ విధంగా ఏర్పడిందో చెప్పమని అడిగాడు. కార్యసాధకుడైన ఉదంకుడు సరేనని చెప్పటం ప్రారంభించాడు. రాజా, మీ తండ్రి గారు ఒకప్పుడు వేటకు వెళ్ళి ఒక లేడిని తరుముతూ చివరకు శమీరుని ఆశ్రమాన్ని చేరుకున్నారు. శమీరుడు తపస్సు చేసుకుంటున్నాడు. లేడి ఎటుపోయిందో చెప్పమని అడిగిన మీ నాన్నకు ఏం సమాధానం చెప్పకపోవటం వల్ల కోపంతో దగ్గరలో కనిపించిన చచ్చిన పామును అతని మెడలో వేసి తిరిగొచ్చాడు.
శమీకుడు తపస్సు చేసుకుంటూనే ఉన్నాడు. అతనిలో ప్రపంచం యొక్క దృష్టే లేదు. రాజు తన మెడలో పామును వేయటం కూడా ఎరగడు. అతనికి శృంగి అనే కొడుకున్నాడు. వాడు సకల విద్యలు నేర్చుకుని తన తండ్రి దగ్గరికి వచ్చాడు. తండ్రి మెడలో ఉన్న పామును చూసి ఆశ్చర్యపడ్డాడు. విషయం తెలుసుకుని కోపంతో తన తండ్రి మెడలో చచ్చిన పామును దండవలే వేసిన ఆ మహారాజు నాటికి 7వ రోజున తక్షకుడు అనే సర్పం అనగా పాము కాటుకు గురై చావాలని శపించాడు. ఇంతలో శమీకుడు తపస్సు చాలించి జరిగిందంతా విని బాధపడి తన కుమారుణ్ణి మందలించి మహారాజుకు తన కొడుకు ఇచ్చిన శాపం గురించి శిష్యుని ద్వారా వార్త అందజేశాడు. శృంగి శాపం గురించి విన్న మీ నాన్నగారు దాని నుండి తప్పించుకోవాలని ఒంటి స్తంభం మేడ కట్టించి కట్టుదిట్టంగా కాపలాదారుల్ని ఏర్పాటు చేసి 6 రోజులు గడిపాడు. 7వ రోజున మంత్రవేత్త వాక్కు ప్రకారం తక్షకుడు హస్తినాపురం వస్తూ తన కార్యానికి అడ్డు తగలబోయే కాశ్యపునకు కావలసినంత బంగారం ఇచ్చి వెనుకకు పంపించి వేసి మీ తండ్రికి చేరే పండ్లల్లో ఒక దానిలో సూక్ష్మ రూపంలో ప్రవేశించి ఒంటి స్తంభం మేడలో ప్రవేశించాడు. మీ నాన్నగారు ఆ పండ్లను తినబోయినప్పుడు తక్షకుడు తన నిజరూపం ధరించి నీ తండ్రి గారిని కరిచి చంపాడు. నీ తండ్రిని చంపిన తక్షకుని వంశం లేకుండా చేసి నీ తండ్రి రుణాన్ని తీర్చుకో అన్నాడు. జనమేజయుడు గొప్ప గొప్ప తపశ్శాలులను రప్పించి సర్పయాగం ప్రారంభించాడు. ఈ విషయం తెలిసి తక్షకుడు భయపడి ఇంద్రుణ్ణి శరణు పొందాడు. హోతలు చదివే మంత్రాల శక్తి వలన ఎక్కడెక్కడో ఉన్న పాములన్నీ ఒక్కొక్కటే వచ్చి ఆ మంటల్లో పడి చనిపోతూ ఉన్నాయి. పేరు పొందిన నాగులు పాములు అన్నీ ఆ యాగాగ్నిలో అంతరించిపోయాయి. హోతలు తక్షకుణ్ణి ఆహ్వానించినప్పటికీ రాలేదు. కారణం గ్రహించి ఇంద్ర సహితంగా ఆహ్వానించారు. మంత్రశక్తి వల్ల ఇంద్రుడు తక్షకునితో యజ్ఞం జరిగే చోటుకు వస్తూ విషయం గ్రహించి తక్షకునితో వదిలి తాను తప్పుకోగలిగాడు. తక్షకుడు ఆకాశ మార్గం నుంచి యజ్ఞకుండలంలో పడిపోతూ ఉన్న సమయంలో ఆస్తికుడు ఆగమని అన్నాడు. అతని వాక్కు వల్ల తక్షకుడు అక్కడే ఆగిపోగలిగాడు. ఆస్తికుడు జనమేజయుని అనేక విధాలుగా పొగిడి మన్నన పొందాడు. ఆస్తికుని శక్తి సామర్థ్యాలు గ్రహించిన జనమేజయుడు అతని కోరిక చెల్లించటానికి సిద్ధపడగా సర్పయాగం మానమని కోరాడు. జనమేజయుడు పగ సాధించే కంటే సత్యవ్రతం పాలించటమే గొప్పదని గ్రహించి ఆస్తికునికి ఇచ్చిన మాట ప్రకారం యజ్ఞం విరమించాడు. తక్షకుడు స్వేచ్ఛగా తన లోకం వెళ్ళిపోయాడు. నాగులకు రక్త సంబంధం గల ఆస్తికుని వలన నాగలోకానికి ఏర్పడ్డ ప్రమాదం తొలగిపోయింది. జనమేజయుడు సర్పయాగ నిమిత్తం వచ్చిన వారందరికీ వీడ్కోలు చెప్పాడు. కానీ వ్యాసుల వారిని మాత్రం తన వంశీయులైన కురుపాండవుల కథ చెప్పమని అడిగాడు. ఆ కథ చెప్పుటకు తన శిష్యుడైన వైశంపాయనుని అచ్చట నియమించి శ్రీ వ్యాస భగవానులు వీడ్కోలు పొందారు.
వైశంపాయనుడు జనమేజయునకు భారత కథను చెప్పటం ప్రారంభించాడు. కురువంశ కీర్తనం. రాజా, నీ వంశంలో పూర్వం గొప్పవారైన భరతుడు మొదలైన వాళ్ళు ఉద్భవించి వంశకర్తలయ్యారు. వారి వలననే పౌరవ వంశమని, కౌరవ సంతతని, పాండవ అన్వయమని మీ వంశం పేరు పొందింది. మీ వంశంలో పుట్టిన మహారాజులంతా వివేకం గలవాళ్ళు, పరాక్రమవంతులు, మాట తప్పని వాళ్ళు, కీర్తి ప్రతిష్టలు పొందిన వాళ్ళు, ధర్మం తప్పని వాళ్ళు, శరణు పొందిన వాళ్లను రక్షించేవాళ్ళు అయ్యారు. వారందరి గొప్పతనాన్ని వర్ణించటం సాధ్యం కాదు. 100 యాగాలు చేసి ఇంద్ర పదవి పొందిన నహుషుని కుమారుడు యయాతి. ఆ యయాతికి శుక్రాచార్యుల వారి శాపం వల్ల అకాలంలో ముసలితనం వచ్చేసింది. అతనిలో కోరికలు చావలేదు. భోగభాగ్యాలు ఇంకా అనుభవించాలని ఉంది. తన మామగారైన శుక్రాచార్యుల వారి వాక్కు కారణంగా తనకు ముసలితనం వచ్చేసింది. దానిని పోగొట్టుకోవడం కొరకు తన కుమారులనందరినీ పిలిచి తన ముసలితనాన్ని తీసుకుని వారికి ఉన్న యవ్వనాన్ని ఇచ్చిన వారికి రాజ్యం ఇస్తానని చెప్పాడు. పెద్ద కొడుకులెవ్వరూ దీనికి అంగీకరించలేదు. చూస్తూ చూస్తూ తమ పడుచుతనాన్ని ఇచ్చివేసి ముసలితనాన్ని తీసుకునే వాళ్ళు ఉండరు. ఎంతో త్యాగం, సద్గుణం, పరోపకార బుద్ధి ఉన్న మహాత్ములకే అది సాధ్యమవుతుంది. అతని కొడుకులందరిలోనూ చిన్నవాడైన పూరుడు అందుకు అంగీకరించి తన యవ్వనాన్ని తండ్రికి ఇచ్చి తండ్రి ముసలితనాన్ని తాను స్వీకరించాడు. యయాతి కొంతకాలం తన కొడుకు వద్ద పుచ్చుకున్న నూతన యవ్వనంతో రాజ్యభోగాలు అనుభవించి తృప్తిపడి పూరుని ధైర్యానికి, పితృభక్తికి మెచ్చుకొని వాని యవ్వనాన్ని వానికిచ్చివేసి తన ముసలితనాన్ని తాను తీసుకున్నాడు. పురజన ప్రధానులందరినీ రప్పించి వారితో, కొడుకు తన తల్లిదండ్రుల యాజ్ఞను చెయ్యకపోయినను, వారి వాక్యమును పరిపాలింపకపోయినను వాడు కొడుకు కాడు, తండ్రి యొక్క సొత్తునకు అర్హుడు కాడు అని చెప్పి తాను చెప్పిన విధంగా నడుచుకున్న పూరునకు రాజ్యాభిషేకం చేసి తపస్సు చేసుకోవటానికి అడవులకెళ్ళాడు. ఆ పూరుడు ధర్మ మార్గంలో రాజ్యం ఏలి వంశకర్త అయ్యాడు. అతని సంతతిలో అనేక తరాలకు దుష్యంతుడు పుట్టాడు. దుష్యంతుని కథ. నీలుండనే మహారాజుకు రథంతరి అనే పట్టపురాణికి పుట్టిన దుష్యంతుడు మహారాజైన తర్వాత అన్ని దిక్కులలో ఉన్న రాజులనందరినీ జయించి ప్రజారంజకంగా రాజ్యం పాలిస్తూ ఉన్నాడు. ఒక రోజున వేటకు వెళ్ళి కణ్వ మహాముని ఆశ్రమానికి చేరి అక్కడ శకుంతలను చూసి ప్రేమించాడు. క్షత్రియ ఋషి అయిన విశ్వామిత్రునకును దేవ వేశ్యలలో ఉత్తమురాలైన మేనకకు ఆమె పుట్టిందనియు, పుట్టిన వెంటనే తల్లిదండ్రులు విడిచిపెట్టడం వల్ల కణ్వ మహర్షి పెంచుతున్నాడని విని ఆమెను ప్రేమించటం ధర్మబద్ధమే అని నిర్ణయించుకొని తన కోర్కెను శకుంతలకు చెప్పాడు. శకుంతల సిగ్గుతో తల వంచుకొని తన తండ్రి అయిన కణ్వ మహర్షికి ఈ విషయం తెలిస్తే ఏమంటాడో అని భయపడుతూనే మహారాజు మాట కాదనలేక అతని ఇష్టప్రకారమే గాంధర్వ పద్ధతిలో పెండ్లి చేసుకున్నాడు. ఆమెకు కలగబోయే కుమారుణ్ణి యువరాజుగా చేస్తానని మాట ఇచ్చి వెడలిపోయాడు. ఆశ్రమానికి తిరిగి వచ్చిన కణ్వ మహాముని జరిగిన దానిని తన దివ్య దృష్టి వల్ల తెలుసుకుని సిగ్గుపడుతూ ఉన్న తన కుమార్తెను చూచి, అమ్మా, నీకు తగిన వాడినే ఎన్నుకున్నావు, అందువల్ల నువ్వు గర్భవతి అయ్యావు. నీకు పుట్టే బాలుడు భూమండలమంతా పరిపాలించే చక్రవర్తి అవుతాడు, ఇది నిజం అని చెప్పి ఆమెను ఎప్పటి వలనే ప్రేమతో చూసుకుంటూ ఉన్నాడు. ఆమెకు పుట్టిన బిడ్డకు భరతుడని పేరు పెట్టాడు. భరతునిలో ఉన్న లక్షణాలకు మురిసిపోతూ ఒకనాడు తన బిడ్డ అయిన శకుంతలతో, అమ్మా, ఎంత పతివ్రతలైనప్పటికీ పుట్టినింట ఎక్కువ కాలం ఉండకూడదు, భర్త వద్దనే ఉండటం ధర్మం. స్త్రీలకు మగడే దిక్కు, అందువల్ల నువ్విప్పుడు నీ భర్త ఇంటికి వెళ్ళటం మంచిది అని చెప్పి తన శిష్యులను తోడిచ్చి అత్తవారింటికి కణ్వ మహర్షి పంపించాడు. శకుంతల హస్తినాపురం చేరుకుని దుష్యంత మహారాజుతో, నేను శకుంతలను, కణ్వాశ్రమంలో నువ్వు నాకిచ్చిన వరాన్ని జ్ఞాపకం చేసుకుని నీ వలన నాకు కలిగిన ఈ బిడ్డను యువరాజుగా చేయమని చెప్పింది. దుష్యంతుడు తానామెను ఎరుగరని సభాముఖంగా చెప్పటం వల్ల శకుంతలకు ఒకే మారు శోకం కలిగాయి. ధర్మాలలో సత్యం కంటే గొప్పది లేదని, మనం చేసే పనులన్నింటినీ సూర్యుడు, చంద్రుడు, ఆకాశం, గాలి, భూతాలు మొదలైనవన్నీ గమనిస్తూ ఉంటాయని, ఎంత రహస్యమైన పని అయినప్పటికీ అది ఇతరులకు తెలియదని అనుకోవటం మూర్ఖత్వమే అవుతుందని, ధర్మబద్ధమైన భార్యను కాదన్నవాడికి పుట్టగతులుండవని అనేక విధాలుగా చెప్పి చూచింది. కానీ ప్రయోజనం లేకపోయింది. అతడు పొమ్మని అంటూ ఉంటే తనను దేవుడు తప్ప ఇతరులెవ్వరూ రక్షించలేరని అనుకుంటూ దైవధ్యానం చేసుకుంటూ తిరిగి వెళ్ళిపోవటానికే సిద్ధమైంది. ఆ సమయంలో ఆకాశవాణి ఆమె చెప్పిందంతా యథార్థమే అని చెబుతూ ఆమె జన్మ వృత్తాంతాన్ని కూడా చెప్పింది. ప్రజలు ఆశ్చర్యపోయారు. దుష్యంతుడు ఆనందంలో ఆమెను అంతఃపురానికి పంపించాడు. తరువాత భరతునకు యువరాజ పట్టం కట్టి కొంతకాలం రాజ్యభోగాలు అనుభవించి తర్వాత రాజ్యాన్ని భరతునికిచ్చి అడవులకు తపస్సు చేసుకోవటానికి వెళ్ళాడు. భరతుడు రాజైన తరువాత ప్రజారంజకంగా పాలిస్తూ గంగానది పుణ్యతీర్థ ప్రదేశాలలో అనేక యజ్ఞ యాగాదులు చేసి పుణ్యాన్ని పురుషార్థాన్ని సాధించుకున్నాడు.
అతని వంశంలో అనేక రాజులు ఉదయించారు. వారు నానా దేశాలకు ప్రభువులయ్యారు. వారిలో హస్తి అనే రాజు పేరు మీదనే హస్తినాపురం పేరు పొందింది. కురు అనే రాజు పేరు హస్తినాపురానికి చుట్టుపక్కల ఉన్న భూములకు కురుక్షేత్రం అని పేరు వచ్చింది. ఈ వంశంలో కొన్ని తరాలు గడిచాక ప్రతీపుడనే రాజునకు శంతనుడు అనే మహారాజు పుట్టాడు. ఆ శంతనుడు సత్యధర్మాలను తప్పకుండా ప్రజలను కన్న బిడ్డల వలె చూసుకుంటూ ఉండేవాడు. గంగాదేవి మనుష్య స్త్రీ రూపంలో అతనికి భార్య అయింది. వశిష్ఠ మహాముని శాపం వల్ల మనుష్యులై పుట్టవలసి వచ్చిన అష్టవసువుల జన్మకు తాను కారణమై అందు మొదటి ఏడుగురును భూలోకంలో ఎక్కువ కాలం ఉండకుండగా తనలో కలుపుకుంటూ వచ్చింది. ఆ రహస్యం తెలియని శంతనుడు తన భార్య యొక్క క్రూరగుణాన్ని సహిస్తూ వచ్చాడు. కానీ ఎనిమిదవ కుమారుడు కలగగానే పుత్ర ప్రేమచేత గంగాదేవి చేయబోయే పనిని అడ్డగించి నిందించాడు. గంగాదేవి తన నిజస్వరూపం చూపించి, నేను గంగను, శాపగ్రస్తులైన అష్టవసువులకు నీ వల్ల తల్లినయ్యాను. వారి ప్రార్థన మీదనే వారిని నాలో కలుపుకొని భూలోకం నుండి విముక్తి కలిగించాను. ఎనిమిదవ వసువైన ప్రభానుడు చాలా మంచివాడు. ఇప్పుడు నీకు ఎనిమిదవ కుమారుడిగా పుట్టాడు. వీడు లోక రహితం కొరకు చాలా కాలం భూలోకంలో ఉంటాడు అని చెప్పి వెడలిపోయింది. ఆ బిడ్డ గంగాదేవికి పుట్టి ఉండటం వల్ల గాంగేయుడు అనే పేరుతో వ్యవహరింపబడుతూ వచ్చాడు. ఆ గాంగేయుడే భీష్ముడు. భీష్మ చరిత్ర మరో ఎపిసోడ్లో తెలుసుకుందాం.